దేవ జయ దేవ జయ మంగళమూర్తి శ్రీమంగళమూర్తి దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామానా పురతి జయ దేవ జయ దేవ వందన సరళ సుండ వక్ర తుండ త్రినయన దాస రామాస సురవర గజవదన జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి శ్రీమూర్తి జయ దేవ జయ దేవ కర్పూరకరణం కరుణావతారం సంసారసారం హృదయారవిందే భవం భవామి సహితం నమామి, భవం భవామి సహితం నమామి. సరస్వతి మాతా की, ఆంజనేయ భగవాన్ की, దుర్గా మాతా की, దత్తాత్రేయ భగవాన్ की. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ దేహనాకం మహిమాన సృజంతే యత్ర పూర్వే రాజాయ ప్రసన్య సాయినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ స్వరాజ్యం వైరాజ్యం పరమేష్టిం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమంతపర్యాయీష సార్వభౌమ సర్వాయుష ఆంతాదాపరార్ధ పృథివీ సముద్ర పర్యంతాయాం ఏకరానిదే తదప్లేష శ్లోకోభిగీతో మరుత పర్వేష్టారో మరుతస్యావసంద్రే ఆవిక్షతస్య కామప్రియే విశ్వే దేవ సభాసద్ మహాదుర్గే రాజరాజేశ్వరి స్వామినే నమః. ఉత్తర ప్రదక్షిణ. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని విదక్షంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ. సార్వజనికుడు జరిగేది 14 సంవత్సరాలు అది ఎట్లా గడిచిపోయింది అంటే అత్యంత వైభవముగా కనివిని ఎరగని రీతిలో మనందరి యొక్క సహాయ సహకారాల చేత ఆనంద వైభవముగా అందరూ తప్పించుకోకుండా సమయానికి వచ్చి అమ్మవారి కృప పాత్రులై తమ జీవి నాలుగే దవడలు అన్నట్టుగా చేసే వాళ్ళు భుజస్కంధాల మీద ఉన్నారు. కానీ అందరిది కాబట్టి అందరికీ కూడా పదే పదే శరణు. జ్ఞాన సరస్వతి మాతాకి. విలేకరులకు కూడా, ఫోటోగ్రాఫర్లకు శుభాభివందనాలు. మీకు కూడా ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్యములు సుఖ సంపత్తి సంపూర్ణంగా లభించి అమ్మవారి అనుగ్రహం పొందుగాక. శుభం భూయాత్.
హలో, నిలబెడితే ఫోటో తీసుకోవద్దు చేసి.
ఏమంటున్నాను, ఎట్లే అట్లా వినే బాధ్యత.
ఏ అట్లా అట్లా మీరు చెప్పినట్టు మేము వింటాం.
ప్రసాదం అందరు లైన్ గా నిలబడతారు, ఫోటో కొట్టి.
ఓకే. ఓకే ఓకే, అంతే అంతే.
శుభం భవతు. ఏం టెన్షన్.
గడ్డపార
కింద కూర్చొని గడ్డపార అట్లా పెట్టు. కింద కానీ.
ఇటు చూడండి అమ్మా,
అట్లా.
అమ్మా ఇటు చూడండి.
దుర్గా మాతాకి, మహాలక్ష్మి మాతాకి, జ్ఞాన సరస్వతి మాతాకి, ఆంజనేయ భగవానికి, నవదుర్గా మాతాకి.
రైట్.
ఇప్పుడు తీయరు బాబు.
అదే పచ్చింకులు ఆ నారాయణ సార్ది కూడా తీయు. కానీ లింగన్న సార్ ఉంటేనే ఆ ప్రేమ నిండుకుంటుంది.
ఆయన ఎంత దూరం వస్తున్నాడు అది కనిపెట్టావు నువ్వు.
బసవ గార్డెన్ కాడికి
అక్కడ ఒక స్టాప్ ఉంటుంది బసవ గార్డెన్ లా.
అక్టోబర్ 11వ తేదీ అయ్యా మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నా, అక్టోబర్ 11వ తేదీ నా పాప యొక్క పెళ్లి బిఎల్ఎన్ గార్డెన్లో 12:11. అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. లక్ష్మీ క్షీర సముద్రరాజతనయా శ్రీరంగధామేశ్వరం దాసీభూత సమస్త దేవతావంతం లోకైక దీపాంకురం శ్రీమన్మథ కటాక్ష విభవ బ్రహ్మేంద్ర గంగాధరం స్వాంతరైలోక్యం కుటుంబిని సరస్వతం వందే ముకుందం ప్రియం. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. సద్గురు దత్తాత్రేయమహం భజే. ఆత్మస్వరూపులైనటువంటి హిందూ బంధువులందరికీ కూడా నవరాత్రి ఉత్సవాలు జరుపుకోబోతున్న సందర్భంగా సార్వజనిక నవరాత్రి ఉత్సవ సమితి తరపున మీ అందరి యొక్క ఆత్మలకి శిరస్సు వంచి సాష్టాంగంగా నమస్కరిస్తున్నాము. ఈ యొక్క సార్వజనిక దేవీ నవరాత్రి ఉత్సవ కమిటీ ప్రారంభించి ఈ సంవత్సరం 15వ సంవత్సరం. మేమందరం కూడా అనేక మంది యొక్క దాతల యొక్క సహ సహకారాల చేత, భక్తుల యొక్క సహ సహకారాల చేత ఇక్కడ వరకు వచ్చింది. ఈ సంవత్సరం అత్యంత వైభవంగా ఈ యొక్క అమ్మవారి యొక్క దేవీ నవరాత్రి ఉత్సవాలని నిర్వహించాలని, ఈ యొక్క నిర్వహణ ఏదైతే ఉందో అన్ని దేవతా యొక్క విగ్రహాల దగ్గర మన యొక్క హైందవ సాంప్రదాయము, సనాతనమైనటువంటి ధర్మం ఆధారంగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించాలనేటటువంటి దృష్టికోణంతో ఆలోచన చేసి ఈ యొక్క సార్వజనిక యొక్క ఉత్సవ కమిటీ ఏదైతే ఉందో చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నటువంటి కారణాన ఈ సంవత్సరం ఈ యొక్క ముందుగానే ఈ యొక్క సార్వజనిక ఆధ్వర్యంలో అన్ని దేవత యొక్క విగ్రహాల దగ్గర ఏ విధంగా ఉండాలి, ఎట్లా పూజలు చేయాలి, అన్నీ కూడా ఒకటేసారి వెళ్ళాలనేటటువంటి దృష్టికోణంతో ఆలోచన చేయడం జరిగింది. ఆ దృష్టికోణంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు భూమి పూజ కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. మీరందరూ కూడా మన యొక్క ధర్మానికి అనుగుణమైనటువంటి పద్ధతిలో సినిమా పాటలు కాకుండా భక్తి పాటలతో, పారవశ్యంతో ఆ యొక్క మాతృమూర్తులను కూడా గౌరవించే విధంగా అక్కడ ఉండేటటువంటి ఈ సంవత్సరం నుండి కానీ ప్రతి సంవత్సరం కానీ కరెంటు ఎవరికి కూడా డబ్బులు కట్టవలసినటువంటి అవసరం లేదు. హిందూ ధర్మానికి సంబంధించినటువంటి మన దేశంలో మనం అనుమతులు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఎందుకంటే ఎక్కడో జరుగుతున్నటువంటి వాటికి ఇవాళ దేశంలో అనేక చోట్ల జరుగుతున్నాయి. అందులో భాగంగానే మన దేశంలో మన యొక్క పద్ధతులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క సార్వజనిక యొక్క ఉత్సవ తరపున మీ అందరికీ కూడా ఒక ఆహ్వాన పత్రం వస్తుంది. ఆ ఆహ్వాన పత్రాన్ని ఆచరించి ఆ మార్గంలో నడవవలసిందిగా మేమందరం కూడా మీ సార్వజనిక సమితి తరపున మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ పద్ధతిలో వెళ్ళవలసిందిగా కోరుతూ నా వానికి విరమిస్తున్నాను. హరి ఓం తత్సత్. గురుభ్యో.
మా ఉద్దేశం ఈ సార్వజనిక ఉద్దేశం పెట్టడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు వినాయక చవితికి అక్కడ పిల్లవాళ్ళు తాగేయడము, డిస్కో డ్యాన్స్ చేయడము, ఇవన్నీ చూస్తూ చూస్తూ నేను రతను మాకు బాగా అనిపించలేదు. ఎంత బాగా అనిపించింది అంటే ఇలాంటి దేవుని దగ్గర ఇలాంటి పాటలు ఏంటి, డిస్కో డ్యాన్సులు ఏంటి, ఇవంటి ఏంటి కాదు. ఇలాంటి జరగకుండా తల్లి దగ్గర ఖాళీ మన కోలాటలు కానీ, బతుకమ్మ పండుగ కానీ, భజనలు కానీ జరగాలి. మన తల్లి అదే విధంగా అవుతుందని ఒక బాధతోని ఈ సార్వజనిక నిర్మించుకున్నాము. ఒకప్పుడు ఇక్కడ నీళ్లు లేకున్నా కానీ మేము కలెక్టర్ పట్టుకొని అందరం కలిసి ఉమ్మడికి వెళ్ళి అక్కడ ఉమ్మడి కడసుగా అక్కడ విగ్రహాన్ని, ఎందుకంటే ఇక్కడ చూస్తుంటే అన్ని విగ్రహాలు తేలిపోయినాయి నీళ్ళు లేకుండా. మాకు ఎంత దుఃఖం అనిపించింది. ఆ దుఃఖము మేము భరించలేక ఉమ్మడికి వెళ్ళి అక్కడ నీళ్లు ఉన్నాయని చెప్పి కలెక్టర్ తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి మండలాలందరూ అక్కడ మలిపి అక్కడ నిమజ్జనం చేసినాము. కాబట్టి మా సిద్ధాంతం ఒకటే, మరి అక్కడ వినాయక చవితి గురించి అలాంటి యుద్ధాలు జరగకుండా శుభ్రంగా మా తల్లిది పూజలు కావాలి, కోలాటలు కావాలి, భజనలు కావాలి, ఇలాంటి తల్లి పాటలే ఉండాలి తప్ప వేరే పాటలు ఉండకూడదని మేము ప్రతి ఒక్క మండలికి వేడుకుంటున్నదే. మీరుసుగా మాకు సహకరించి మీరు ముందు వెళ్ళి ఇలాంటి కార్యక్రమాలు తల్లిది ఎంత వైభవంగా జరిగితే అంత బాగుంటుంది. కాబట్టి అందరు దయచేసి అన్ని మండలాలు కూడా మంచిగా శుభ్రతతో కానీ ఆనందంతో జరుపుకోవాలని కోరుతున్నాను. జై జై దుర్గామాతాకి.